రామాపురం అనే ఒక ఊరిలో రామయ్య, వెంకయ్య అనే ఒక ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. రామయ్య బాగా పూజలు చేసే దేవుడిని నమ్మే వ్యక్తి. కానీ వెంకయ్య మాత్రం నాస్తికుడు, దేవుడిని అస్సలు నమ్మడు. వారిద్దరూ ఎదురెదురు ఇళ్లలోనే ఉండేవాళ్ళు. ఒకరోజు దేవుడిని అస్సలు నమ్మని వెంకయ్య చనిపోయాడు. ఆ తరువాత ఒక వారం రోజుల తేడాలోనే దేవుడిని నమ్మిన రామయ్య కూడా చనిపోయాడు. విష్ణుదూతలు వచ్చి రామయ్యను వైకుంఠానికి తీసుకొని వెళ్ళి అక్కడ సభలో శ్రీ మహావిష్ణువుని చూపించారు. శ్రీ మహావిష్ణువును చూసిన రామయ్య తన పంట పండింది అనుకొని స్వామివారిని ఎన్నో స్తోత్రాలతో స్తుతించాడు. ఇంతలో విష్ణుదూతలు వచ్చి పద పద అని అతన్ని వైకుంఠం నుంచి తీసుకుపోతున్నారు. దానికి రామయ్య అయోమయంతో నన్ను ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు అని అడుగుతాడు. దానికి దేవదూతలు నీవు చేసుకున్న పుణ్యం అయిపోయింది, తిరిగి భూలోకానికి తీసుకుపోతున్నాం అని విష్ణుదూతలు చెప్తారు. నా పుణ్యం అయిపోవడం ఏమిటి, నేను నిత్యం ఆ స్వామినే కొలుస్తాను అని చెప్పగా, నీవు చెప్పింది నిజమే, కానీ నువ్వు మూడు కారణాల వల్ల భూలోకానికి వెళ్ళిపోతున్నావు. అందులో మొదటి కారణం, నీకు జీవితంలో భక్తి అనేది ఒక భాగం మాత్రమే. అందుకే ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజ చేసేటప్పుడు మాత్రమే ఆ దేవుణ్ణి స్మరిస్తావు. మిగతా సమయంలో నీ ఆలోచన దేవుడి మీద ఉండేదే కాదు. ఇక రెండవ కారణం, స్వామి నన్ను వచ్చే జన్మలో ఒక గొప్ప ధనవంతుడిగా పుట్టించు అంటే మళ్ళీ పుట్టాలని, ధనవంతుడిగా జీవించాలనే కోరిక నీకు ఉంది. ఇక మూడవ కారణం ఏమిటంటే, పూజ అవ్వగానే స్వామి ఒక్కసారైనా కనిపించు స్వామి నాకు అని అనేవాడివి. అందువల్లే నీకు ఒక్కసారి మాత్రమే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం అయ్యింది. మళ్ళీ పుట్టాలనే కోరిక నీకు ఉన్నందువల్లనే ఇప్పుడు భూలోకానికి నీవు వెళ్తున్నావు. అదే సమయంలో విష్ణులోకంలో ఉన్న నాస్తికుడు కనిపించడంతో నివ్వెరపోయి, వీడెలా వచ్చాడు ఇక్కడికి, వాడు పరమ నాస్తికుడు కదా అని అంటాడు. నువ్వు చెప్పింది నిజమే, అయితే ఈ నాస్తికుడు మాత్రం బతికి ఉన్నంతకాలం దేవుడు లేడు లేడు అంటూనే నీకంటే ఎక్కువ సార్లు భగవన్నామస్మరణ చేశాడు.
ఎలాగైనా సరే దేవుడి గురించి తప్పులు పట్టాలి అని ఉద్దేశంతో పురాణాలు, ఉపనిషత్తులు ఎన్నోసార్లు చదివాడు. నీకన్నా ఎక్కువగా భగవన్నామస్మరణ చేశాడు. మరీ ఎక్కువగా ఇంట్లో ఉన్న వాళ్ళ ఆవిడ, పిల్లలు భగవన్నామస్మరణ పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. ఇతని భార్య విష్ణుమూర్తికి మహాభక్తురాలు. కొడుకు పుట్టిన తరువాత ఆ కొడుక్కి నారాయణ అని పేరు పెట్టుకుంది. గడిచిన రోజు వైకుంఠ ఏకాదశి రోజు పాయసం చేసింది. ఈ నాస్తికుడు ఇంటి అరుగు మీద పాయసం తింటూ పొలమారింది. విపరీతంగా దగ్గు రావడం వలన నారాయణ చచ్చిపోతున్నాన్రా అని దగ్గుతూ కొడుకును పిలిచాడు. కొడుకు మంచినీళ్లు తెచ్చేలోపే మరణించాడు. ఏ కోరిక లేకుండా స్వామి ప్రసాదాన్ని తిని నారాయణ నామస్మరణ చేస్తూ మరణించడం వలన శ్రీ మహావిష్ణువు ఇతనికి వైకుంఠాన్ని ప్రసాదించాడు. భక్తితో పాటు భావన కూడా ముఖ్యమని ఆ దేవుడిని నమ్మిన వ్యక్తికి చాలా ఆలస్యంగా తెలిసింది. అయితే మరుసటి జన్మలో అతను మనసారా శ్రీ మహావిష్ణువును కొలిచి పాపపుణ్యాలు అంటని వ్యక్తిగా మారి చివరికి ఆ శ్రీ మహావిష్ణువు హృదయంలోనే చోటు సంపాదించుకున్నాడు. తెలియకుండా చేసిన నాస్తికుడే స్వామి కైకర్యం పొందినప్పుడు నిత్యం భగవన్నామస్మరణ చేసే మనం ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందలేమా? ఓం నమో భగవతే వాసుదేవాయ.